యూరప్ తమ ఖైదీలపై ఎన్ని భయంకరమైన, అమానవీయ హింసలు, టార్చర్స్ ఉపయోగించిందో మీరు ఊహించలేరు. మొదట వారు ఖైదీ తొడలపై సుమారు 400 కిలోల బరువైన రాయిని ఉంచేవారు. ఆ రాయి కింద పదునైన మరియు మొనదేలిన చెక్క పలక ఉండేది. ఈ పలకపై ఉన్న మొనదేలిన భాగాలు ఖైదీ కాళ్లల్లోకి లోతుగా గుచ్చుకుపోయేది. రాయి బరువు పెరిగే కొద్దీ ఈ మొనదేలిన భాగాలు మరింత లోపలికి దిగి అతని కండరాలు చిరిగి రక్తం కారేది. ఆ తర్వాత అతని కాళ్లల్లో రక్త ప్రసరణ పూర్తిగా ఆగిపోయే వరకు వారు ఒక్కొక్కటిగా 700 కిలోల వరకు బరువున్న రాళ్లను వేస్తూ పోయేవారు. శరీరం నెమ్మదిగా మొద్దుబారి నొప్పి భరించలేనిదిగా మారుతుంది. అతను ప్రతీదీ అంగీకరించే వరకు లేదా సంవత్సరాల తరబడి ఖైదులో ఉన్నప్పటికీ ఈ హింసను కొనసాగించేవారు. కాని ఇది మొత్తం కాదు. మరొక భయంకరమైన శిక్ష నీటి బిందువుల హింస, వాటర్ డ్రాప్ టార్చర్ ఉండేది. ఇందులో ఖైదీ కదలకుండా ఒక చెక్క స్తంభానికి గట్టిగా కట్టేవారు. అప్పుడు అతని తలపైన నీటితో నిండిన పెద్ద బకెట్ను వేలాడదీసేవారు. ఆ బకెట్ నుండి ప్రతి కొన్ని సెకండ్లకు ఒక బిందువు నీరు ఖైదీ నుదిటిపై పడుతూ ఉండేది. మొదట్లో ఖైదీది అందులో నొప్పి ఏమీ లేదని అనిపించినా సమయం గడిచే కొద్దీ ప్రతి బిందువు అతని చర్మంపై సూది గుచ్చినట్లుగా పడేది. నెమ్మదిగా అతని చర్మం పగిలిపోవడం ప్రారంభమయ్యేది మరియు ప్రతి బిందువు అతనికి భరించలేని బాధను కలిగించేది. అత్యంత భయంకరమైన విషయమేమిటంటే కొన్నిసార్లు నీటి ప్రవాహం ఆగిపోయేది. దానివల్ల ఖైదీ తదుపరి బిందువు కోసం ఎదురుచూస్తూ ఆందోళన మరియు భయంతో పిచ్చివాడయ్యేవాడు. చివరికి అతని మానసిక స్థితి పూర్తిగా దెబ్బతిని అతను ప్రతీదీ అంగీకరించడానికి బలవంతమయ్యేవాడు.